మాస్ జాతర మాస్ మహారాజా రవితేజ కెరీర్లో 75వ చిత్రంగా భారీ అంచనాల నడుమ విడుదలైంది. ట్రైలర్ రిలీజ్ అయినప్పటి నుంచి ప్రేక్షకులలో మాస్ ఎంటర్టైనర్ అనిపించింది. కానీ సినిమా థియేటర్కి వచ్చిన తర్వాత పరిస్థితి పూర్తిగా వేరుగా కనిపించింది. రవితేజ ఈ సినిమాలో రైల్వే పోలీస్ పాత్రలో కనిపించాడు. తన stylish action, comedy timing, expressions తో అభిమానులను ఆకట్టుకున్నాడు. ఎనర్జీ మాత్రం ఎప్పటిలాగే పీక్ లెవెల్లో ఉంది. అయితే కథ పరంగా సినిమాకు బలం తక్కువ. సింపుల్ స్క్రిప్ట్ను యాక్షన్ మరియు మాస్ సన్నివేశాలతో నింపినా నూతనత లేకపోవడం పెద్ద మైనస్ గా మారింది. కథనం పాత పద్ధతిలో సాగడం వల్ల ప్రేక్షకులు కాస్త విసుగుకు గురయ్యారు. మొదటి రోజు బాక్సాఫీస్ కలెక్షన్లు 3 కోట్ల వరకు వచ్చినప్పటికీ తర్వాతి రోజుల్లో భారీగా డ్రాప్ నమోదైంది. ట్రేడ్ విశ్లేషకుల ప్రకారం సినిమా డిజాస్టర్ రేంజ్ కి చేరుకుంటోందని అంచనాలు ఉన్నాయి. అయితే రవితేజ ఫ్యాన్స్ మాత్రం తన ఎనర్జీ, స్టైల్ మరియు మాస్ ప్రెజెంటేషన్ కోసం సినిమా చూసి ఆనందిస్తున్నారు. కానీ కథలో మజా లేకపోవడంతో పెద్ద హిట్ అనిపించలేకపోయింది. సోషల్ మీడియా రివ్యూలలో ఎక్కువగా ఈ పాయింట్లు కనిపిస్తున్నాయి. రవితేజ నటన మరియు ఎనర్జీ ఆకట్టుకున్నాయి. యాక్షన్ సన్నివేశాలు బాగున్నా కథనం బలహీనంగా ఉంది. కొత్తదనం లేకపోవడం ప్రేక్షకులను నిరాశపరిచింది. మొదటి రోజు కలెక్షన్ బాగున్నా తరువాత తగ్గిపోయింది. ఫ్యాన్స్ అంచనాలు నెరవేరలేకపోయాయి. మొత్తం మీద మాస్ జాతర ఒక సగటు స్థాయి మాస్ ఎంటర్టైనర్. రవితేజ ఎనర్జీ మాత్రం హైలైట్ గా నిలుస్తుంది. కానీ సినిమా మాత్రం ఆశించిన స్థాయిలో మెప్పించలేకపోయింది.